శ్రీమాత్రే నమః. మనసును కోతితో పోల్చినట్టు గుర్తు. మరి ఈ చెరకు పోలిక, కోతి పోలిక ఇవి రెండూ ఎలా సరిపోతాయి? కొంచెం విరుద్ధంగా అనిపించట్లేదా?
మంచి పాయింట్. పైకి చూస్తే అలా అనిపించవచ్చు. కాని నిజానికి అవి మనస్సు యొక్క రెండు వేర్వేరు స్థితులను సూచిస్తున్నాయి. సంస్కారం లేని మనస్సు అంటే శిక్షణ లేని మనస్సు కోతిలాంటిదే, చంచలంగా ఉంటుంది.
అవును, ఒకదానిమీద ఉండదు.
అటు ఇటు గెంతుతూ స్థిరత్వం లేకుండా ఉంటుంది. అది దాని సహజ ప్రవృత్తి. కాని అదే మనస్సును సాధన ద్వారా దేవి అనుగ్రహంతో అదుపులోకి తెచ్చి నిశ్చలం చేయగలిగితే అప్పుడు అది సమాధి స్థితి వంటి అత్యున్నత ఆధ్యాత్మిక అనుభూతులకు దారి చూపిస్తుంది.
ఓహో, అంటే?
అంటే చెరకు పోలిక ఏమో మనస్సు యొక్క సామర్థ్యాన్ని సూచిస్తుంది. దాన్ని సరిగ్గా మలిస్తే ఎంత మధురమైన ఫలితాలు వస్తాయో చెబుతుంది. కోతి పోలికేమో దాని అసంస్కృత స్థితిని చెబుతుంది.
అర్థమైంది. ఒకటి సహజ స్థితి, రెండోది సంస్కరించబడిన దివ్యస్థితి అన్నమాట.
ఖచ్చితంగా.
మరి విల్లు ప్రతీక గురించి చెప్పండి. మనస్సు చెరకుగడైతే విల్లుగా ఎలా మారింది?
విల్లు దేనికి ప్రతీక? లక్ష్య సాధనకు కదా?
అవును, ఏకాగ్రతకు కూడా.
సరిగ్గా చెప్పారు. బాణం సంధించి గురిపెట్టాలంటే తీవ్రమైన ఏకాగ్రత కావాలి. అలాగే దేవి చేతిలోని ఈ మనోరూప విల్లు, ఇది మనస్సును బాహ్య విషయాల నుండి వెనక్కిలాగి ఏకాగ్రతతో ఒకే లక్ష్యం వైపు నడిపించడాన్ని సూచిస్తోంది. ఆ లక్ష్యం ఏదైనా కావచ్చు. ఆధ్యాత్మిక జాగృతి, ఆత్మజ్ఞానం, భగవంతుని వైపు. ఈ చెరకు విల్లులోని కణుపులను మన శరీరంలోని చక్రాలతో, అంటే శక్తి కేంద్రాలతో పోలుస్తూ విల్లుపై కొనను సహస్రార చక్రంతో పోలుస్తున్నారు. అంటే మనస్సును సరిగ్గా ఉపయోగిస్తే అది కుండలినీ శక్తిని జాగృతం చేసి పైకి పయనింపజేసే సాధనం కూడా అవుతుందని అర్థం.
అద్భుతం!